Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు senior journalist భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
గుల్జార్ అతను ఒక లిరిక్ రైటర్, అలాగే ఒక డైరెక్టర్ కూడా. సో ఆ వ్యక్తికి రీసెంట్గా జ్ఞానపీఠ అనే ఒక అవార్డు అయితే రావడం జరిగింది.
అవును,
సో అవార్డ్ జ్ఞానపీఠ అవార్డు అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, అది ఇతనికి ఎందుకు ఇచ్చారు?
జ్ఞానపీఠ అవార్డు అనేది సాహిత్య రంగంలో కృషి చేసినటువంటి వారికి ఇస్తారు. మన తెలుగు సాహిత్యం నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ తీసుకున్నారు. జ్ఞానపీఠ అవార్డు తీసుకున్నటువంటి మరొక తెలుగు కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డి గారికి విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అదే టైటిల్తో రేపు చిరంజీవి గారు ఒక సినిమా చేయబోతున్నాడు, విశ్వంభర అనే టైటిల్తోనే. అయితే సాహిత్య రంగంలో గుల్జార్ చేసినటువంటి కృషికి ఆయనకు దాదాపు తొంభై ఏళ్ల వయసులో ఉన్నాడు ఆయన. హిందీ సినిమాకి సంబంధించి ఆయన ప్రవేశించింది గీత రచయితగా ప్రవేశించాడు ఆయన. ప్రవేశించడానికంటే ముందు ఆయన అవి అవిభక్త భారతదేశం అంటే పంజాబ్ని, పంజాబ్లో ఒక ముక్క చీల్చి పాకిస్తాన్ అనే దేశంగా ఏర్పడింది. దేశ విభజన అని చాలామంది చాలా పెద్ద అర్థంలో మాట్లాడేస్తారు, కానీ విభజించింది పంజాబ్ని. పంజాబ్ విభజన, పాకిస్తాన్ ఏర్పడింది పంజాబ్లో ఒక ముక్కలో మాత్రమే. అలాగే బెంగాల్లో ఒక ముక్కలో బంగ్లాదేశ్ ఏర్పడింది. అంతే తప్ప దేశాన్ని నిట్ట నిలువుగా చీల్చి ముస్లింలకు ఇవ్వాల.
ఓకే.
సో గుల్జార్ పంజాబ్కు చెందినవాడు. పంజాబ్లో చీలం జిల్లాకి సంబంధించినటువంటి ప్రా ఒక విలేజ్లో ఆయన పుట్టాడు. అది అప్పుడు అప్పుడు భారతదేశమే కానీ ఆయన పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పుట్టాడు ఆయన, ఆగస్ట్ నెలలో. అప్పుడు పుట్టినప్పుడు అది భారతదేశంలోనే ఉంది, కానీ తర్వాత పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది ఆయన పుట్టిన ప్రాంతం. ఆయన పెద్దగా చదువు అబ్బలేదు, కష్టపడుతూ, అంటే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాడు ఆయన. రకరకాల పనులు చేసుకుంటూ జీవనం సాగించాడు. అంటే చదువుకోవటానికి తగిన వెసులుబాటు, ఆర్థిక వెసులుబాటు లేదు ఆయనకి. కారుల మెకానిక్ గాను, రంగులు వేసేవాడిగాను, ఇలా రకరకాల పనులు చేస్తూ ఈ శ్రమైక జీవన సౌందర్యాన్ని రాయటానికి ఇష్టపడేవాడు ఆయన. అంటే తన చుట్టూ జరుగుతున్నటువంటి సామాజిక గతిని జాగ్రత్తగా గమనించేవాడు. రోజువారీ జీవితంలో తాను పడుతున్న కష్టాలు, తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు పడుతున్న కష్టాలు, ఈ కష్టాలకు కారణం ఎవరు, ఎందుకు జీవితాలు ఇంత సంక్షుభితంగా ఉన్నాయి అని ఆలోచించడం మొదలుపెట్టి దీన్ని రాయటం మొదలుపెట్టాడు.
అదే సమయంలో అభ్యుదయ రచయితల సంఘం, ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ అనేది ఒకటి ఏర్పడింది భారతదేశంలో. ఈ ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ సమావేశాలకు అనుకోకుండా వెళ్ళేవాడు ఈయన కుర్రవాడిగా. ఈ వెళ్ళినప్పుడు ఈయన రాసినటువంటి కవిత్వాన్ని చూసి, అంటే ఇతనేమీ పెద్ద సాహిత్యంలో ఏదో డిగ్రీలు పీజీలు చేసిన వ్యక్తి ఏం కాదు, కార్ మెకానిక్కే. ఒక మెకానిక్గా జీవిస్తూ తను తనకి అనిపించిన విషయాన్ని, తనకి కనిపించిన ప్రపంచాన్ని, తాను చూసిన పద్ధతిని రాసేవాడు. ఈ రాసిన దాన్ని వాళ్ళు చూసి ఇందులో కవిత్వం ఉంది అని మెచ్చుకోవటం మొదలుపెట్టేసరికి ఈయన రాయటం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి నేర్చుకునేవాడు. అంటే తన అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలతో కలిపి చూసుకుని దాని నుంచి తాను ఏం నేర్చుకోవచ్చు అది నేర్చుకుని తన కవిత్వాన్ని మెరుగుపరుచుకుంటూ వచ్చేవాడు ఆయన. అలాగే ఈ ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్తో ప్రయాణం మొదలైన తర్వాత కేవలం గీత రచనకి మాత్రమే, కవిత్వానికి పరిమితమైన గుల్జార్ అక్కడ రకరకాల కళారూపాల ప్రదర్శనలు చూసేవాడు. ఈ ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ దీనిలో తెలుగులో అభ్యుదయ రచయితల సంఘం అంటారు దాన్ని. ఈ అభ్యుదయ రచయితల సంఘం తాలూకా సమావేశాల్లో జరిగేటువంటి కళా ప్రదర్శనలు ఇవన్నీ కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేసేవాడు ఆయన. ఈ కళారూపాలన్నిటిలోనూ మనం ఏదో మేరకు మన భావజాలాన్ని తీసుకెళ్ళాలి, అంటే మన భావజాల వ్యాప్తికి ఈ కళారూపాలను వినియోగించుకోవచ్చు అనేది అర్థమైంది ఆయనకి. అర్థమై ఆ స్టడీలో ఆయన ఉన్న టైంలోనే శైలేంద్ర లాంటి కవులు సినిమా పరిశ్రమలో ఉండేవాళ్ళు, వాళ్ళు అభ్యుదయ అభ్యుదయ రచయితల సంఘానికి సన్నిహితంగానూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఈయన్ని రమ్మన్నారు సినిమాల్లో. అట్లా ఈయన సినిమా ప్రయాణం మొదలైంది. సినిమాల్లో గీత రచయితగా ప్రయాణం ప్రారంభించి నెమ్మదిగా ఆయనకి జనాలు ఆయన రాసిన సాహిత్యాన్ని మెచ్చుకోవటం ప్రారంభమైంది. ఎప్పుడైతే ప్రజలు ఆయన రాసిన సాహిత్యాన్ని మెచ్చుకోవటం మొదలుపెట్టారో క్రమంగా అందరూ ఆయనతోనే, అంటే గుల్జార్ కవిత్వంలో ప్రధానంగా ఒక డ్రామా ఉండేది, డ్రామా ఉంటుంది, ఇప్పటికీ రాస్తున్నాడు ఆయన. ఈ డ్రామాలో ఏంటంటే తను ఏ క్యారెక్టర్ గురించి రాస్తున్నాడో ఆ క్యారెక్టరు ఎక్కడ బిహేవ్ చేస్తోంది, ఏ సామాజిక పరిస్థితుల్లో బిహేవ్ చేస్తోంది, ఏ సామాజిక నేపథ్యంలో నుంచి ఆ పాత్ర వచ్చింది, వీటన్నిటినీ స్టడీ చేసి దాన్ని తన కవిత్వంలో ఆ పాత్ర ద్వారా పలికించేవాడు. డ్యూయెట్ రాసేటప్పుడు ఆయన ఇద్దరి స్వభావాల్లోనూ వాళ్ళ వర్గాలు, వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నటువంటి వర్గాల మధ్య ఉండేటువంటి ఘర్షణను కూడా తన సాహిత్యంలోకి తీసుకొచ్చి ఆ పాటలో రాసేవాడు ఆయన. రాసినప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ చిన్న భావఘర్షణ జరుగుతున్నట్టుగా ఉంటుంది డ్యూయెట్లలో కూడా.
ఇది జనాలకి కనెక్ట్ అయ్యేది ఈ ఘర్షణ. ఇది కొత్తగా ఉండేది, అంటే కాన్వర్జేషనల్ పోయిటరీ నడిచేది. తెలుగులో ఆత్రేయ గారు రాసేవాడు అలాగే, సంభాషణాత్మక కవిత్వం అంటారు. ఈ సంభాషణాత్మక కవిత్వం రాయటంలో తెలుగులో ఆత్రేయ గారు, తమిళ్లో కన్నదాసన్, ఇలాంటి కొంతమంది చాలా చేయి తిరిగినటువంటి కవులు ఉండేవాళ్ళు. ఈ తరహాలో వీళ్ళందరి మీద ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఆనాటి అభ్యుదయ రచయితల ఉద్యమమే. ఈ క్రమంలో గుల్జార్ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాడు ఆయన. నిజానికి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మద్దతు ఉండేది ఆ రోజున ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్కి. అయితే పార్టీ అనుబంధ సంస్థగా ఉండేది కాదు అది, కానీ కమ్యూనిస్టు భావజాలంతో నడిచేది. దాని తాలూకా ప్రభావం ఆయన మీద ఉండటం, తర్వాత ఆయన నెమ్మదిగా దర్శకుడిగా మారాడు. కేఏ అబ్బాసు, ఖాజా అహ్మద్ అబ్బాస్ అని చెప్పి ఆయన రాజ్ కపూర్ గారి సినిమాలకి కథలు రాసేవాడు. వీళ్ళందరి ప్రభావం గుల్జార్ మీద ఉంది. ఈ పరిణామ క్రమంలో ఆయన సమాజాన్ని అర్థం చేసుకునే, అలాగే పర్టికులర్గా తను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతంలో వ్యవసాయ సమాజానికి పెట్టుబడిదారీ సమాజానికి మధ్య జరుగుతున్న ఘర్షణలు ఇవన్నీ బాగా అర్థం చేసుకునేవాడు ఆయన. ఆయన తర్వాత క్రమంలో తీసినటువంటి సినిమాల్లో కూడా అది కనిపిస్తుంది. ఇప్పుడు ఖలిస్తాన్ ఉద్యమం, ఖలిస్తాన్ ఉద్యమాన్ని ప్రభుత్వం అణిచివేసిన పద్ధతి, వేర్పాటువాదంగా దాన్ని బ్రాండ్ చేసి బ్రాండ్ చేసి టార్గెట్ చేసి జరిపినటువంటి ఒక రకమైన మారణ హోమం ఇందిరాగాంధీ ప్రభుత్వం అమృత అంటే అమృత్సర్లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయం మీద సైనిక దాడి జరిపి ఆపరేషన్ బ్లూ స్టార్ అంటారు. ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో స్వర్ణ దేవాలయం మీదకి సైన్యాన్ని పంపి వాళ్ళు దేవాలయ పవిత్రతని కూడా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి బింద్రన్ వాలని పట్టుకుని కాల్చి చంపేశారు అక్కడే. ఈ సంఘటనలన్నీ ఆయన గమనించేవాడు. వీటి మీదే సినిమాలు తీశాడు ఆయన. మ్యాచెస్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఆయన సినిమాల్లో కూడా ఆయన చూసిన జీవిత ఘర్షణలు ఉండేవి. అంటే ప్రేమ కవిత్వం బారాస్తాడు గుల్జార్ అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందిలో కనిపిస్తుంది. కానీ ఆయన ఏది రాసినా ఆ నేపథ్యాన్ని వదలడం. ఇప్పుడు తెలుగులో ఆత్రేయ గారు ఒక సరదా పాట, అంటే కారులో షికారుకి వెళ్ళే అనే పాట రాసాడు ఆయన. దానిలో ఒక వర్గ ఘర్షణ చెప్తాడు. కారులో షికారుకి వెళ్ళే పాలబుగ్గల పసిడిదాన, అసలు ఆ నిగ్గు ఎలా వచ్చిందో తెలుసా నీకు, ఎంతమంది ఎంతమంది కష్టపడితే నీకు ఈ ఖాళీ సమయం దొరికింది, ఇంత రిలాక్స్డ్గా నువ్వు ఉన్నావు, ఇంత అందంగా నువ్వు ఉండటం వెనకాల చాలామంది శ్రమ ఉంది, వాళ్ళందరినీ తొక్కేసి నువ్వు అందంగా కనిపిస్తున్నావు అనే పద్ధతిలో నడుస్తుంది ఆ పాట. ఈ ధోరణి ఆ జనరేషన్ కవులందరిలోనూ ఉండేది.
అదే ధోరణి గుల్జార్ కవిత్వంలో కూడా ఉండేది, ఉంది. ఇప్పటికీ ఆయన అదే భావజాలంతో ఉన్నాడు. ఆ టైంలో ఉన్నటువంటి లీడింగ్ లిరిక్ రైటర్స్ అందరినీ దాటి ప్రధానంగా పాత్ర స్వభావాలని, వాటి నేపథ్యాన్ని డైరెక్టర్ చెప్పినా చెప్పకపోయినా తాను అర్థం చేసుకుని, తాను అర్థం చేసుకున్న పద్ధతిలో పాట రాయటం ద్వారా సినిమాకు ఒక శక్తిని ఇచ్చేవాడు గుల్జార్. ఆ శక్తిని ఇవ్వటం అనేది ఆయన ఆయన గొప్పతనం, ఆయన భావనా శక్తి. అంటే ఈ క్యారెక్టర్ ఫలానా ప్రాంతానికి చెందింది, ఈ కుటుంబానికి చెందింది అని చెబితే దాని కులం ఏమిటి, దాని నేపథ్యం ఏమిటి, భారత సమాజం ఏమిటి అనే దాని మీద ఆయనకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది. అంటే ప్రతి మనిషి పుట్టిన తర్వాత జెండర్ అవుతాడు, ఆడ మగ లేకపోతే మరొకట అవుతాడు. ఆ తర్వాత చదువుకునేటువంటి క్రమంలో విద్యార్థి అవుతాడు, లేకపోతే బాలకార్మికుడు అవుతాడు. ఆ తర్వాత ఏదో ఒక పని వృత్తిదారుడు అవుతాడు, వృత్తిదారిణి అవుతుంది అంటే మహిళలైతే. ఇలా మొదలైన తర్వాత ట్రేడ్ యూనియన్స్గా మారుతారు వాళ్ళు. ఈ క్రమం మానవ జీవితం ఎన్ని విభాగాలుగా జరుగుతుందో ఈ అన్ని విభాగాలనే ఆయన అధ్యయనం చేశాడు. ఈ అధ్యయనం చేయటం వలన వీళ్ళు ఒక పాత్ర చెప్పగానే అది ప్రస్తుతం ఎక్కడుంది, ఎక్కడి నుంచి బయలుదేరింది, ఆ రూట్స్ ఏమిటి అనేది దానికి ఇమ్మీడియట్గా అవగాహనకు వచ్చేది. ఈ అవగాహనలో నుంచి రాసేవాడు. అందుకని సజీవ సాహిత్యం వచ్చేది.
ఓకే.
ఆ సజీవ సాహిత్యం ఆయన జైలు కవిత్వం రాశాడు. ఆ అనుభవాలు ఉన్నాయి ఆయనకి, ఉద్యమ అనుభవాలు ఉన్నాయి. ఆ ఉద్యమం తాలూకా ప్రభావం గురించి రాసేవాడు. ఆయన కవిత్వం ఈ మధ్య విప్లవ రచయితల సంఘం కూడా తెలుగులోకి అనువదించి ఒక పుస్తకం వేశారు. కాబట్టి భారతీయ సమాజాన్ని అర్థవంతంగా చదువుకున్నటువంటి రైటర్ గుల్జార్. ఆయనకి జ్ఞానపీఠ అవార్డు ఇవ్వటం అనేది సమంజసమైన నిర్ణయమే. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో సమంజసమైన నిర్ణయం గుల్జార్కి అవార్డు ఇవ్వటం, జ్ఞానపీఠ ఇవ్వటం. ఎందుకంటే కింది నుంచి వచ్చినటువంటి సమాజంలో అట్టడుగు ఒక బాలకార్మికుడిగా జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఆయన. అనుభవంలో నుంచి కవిత్వాన్ని రాశాడు ఆయన. కవిత్వాన్ని నేర్చుకుని కవిత్వం చెప్పడం కాదు, తన బతుకులో నుంచి. ఇప్పుడు జానపద గీతాలు ఉంటాయి, జానపద పాటల్లో ఒక వర్గ కసి కనిపిస్తుంది. వాళ్ళు ఎవరినో టార్గెట్ చేస్తారు. ఆ టార్గెట్ చాలా క్లియర్గా ఉంటుంది. ఎవరైతే వాళ్ళని రోజువారీ జీవితంలో హింసిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళని నేకెడ్గా ప్రపంచం ముందు నిలబెట్టే ప్రయత్నం జానపద గీతాల్లో జరుగుతుంది. ఆ ఫోక్ ఎలిమెంట్ తాలూకా శక్తి గుల్జార్కి తెలుసు.
అందుకని తన బాధలు కూడా అదే టోన్లో చెప్పేవాడు ఆయన. అది అలవాటు అయిపోయింది ఆయనకి. ఆయనకు అలవాటు అయిపోయి అదే ధోరణిలో సినిమా పాటలు కూడా రాసేవాడు. అది కనెక్ట్ అయ్యేది జనాలకి. అందుకని గుల్జార్ ఆరాధ్య దైవం. హిందీ సినిమా పాటల ప్రేమికులకి ఆయన ఏ ఎక్స్ప్రెషన్ చెప్పినా అదే మోతాదులో చెప్తాడు. అందుకని ఆయన ఏ తరహా పాట రాసినా దాన్ని ప్రజలు రిసీవ్ చేసుకున్నారు.